హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నా ఛానల్కి మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది. Thousand subscribers, four thousand watch hours అయిపోయింది. అందుకని నా channel two days back monetization అనేది అయిపోయిందండి. అందుకని ఒక చిన్న స్వీట్ రెసిపీ తోటి మీకు చూపిస్తున్నాను. దానికోసం ఇలాగా పొరలు పొరలుగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ పూరీ రెసిపీని చూపిస్తున్నానండి. అందరికీ ఒకసారి మళ్ళీ thanks చెప్పుకుంటున్నాను. ఈ స్వీట్ పూరి కోసం ఇక్కడ నేను ఇలా ఒక గిన్నెని తీసుకొని ఒక జల్లెని పెట్టుకొని ఒక రెండు కప్పుల మైదా పిండి వేసుకోండి. ఈ మైదా పిండిని ఉండలనేవి ఏమీ లేకుండా నీట్గా ఇలాగా జల్లించేసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పుల పిండితోటి చేస్తున్నాను. గోధుమ పిండితో ఏ విధంగా చేయాలో ఈసారి చూపిస్తున్నానండి. ఇలాగా జల్లించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే ఒక ఐదు టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యి వేసుకోండి. ఇది వేడిగా ఉండాల్సిన పని లేదండి, నార్మల్గా కరిగితే సరిపోతుంది. ఇలాగా ఐదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ నెయ్యిని ఈ పిండికంతా ఒకసారి బాగా పట్టించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేతితోటి రఫ్ చేసుకుంటున్నట్టు బాగా కలుపుకుంటూ పట్టించుకోండి. ఇలాగా అంతా పట్టించుకున్న తర్వాత పిండి అనేది ఇలా మనం చేతితోటి ముద్ద కడితే ఇలా ఉండాలి. కొంచెం నెయ్యి చాలకపోతే ఇంకొంచెం వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండి అనేది అంతా తడుపుకోవాలి. నీళ్ళు అనేది ఒకేసారి పోసేసుకోవద్దు. ఇలాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇలాగ పిండి అంతా తడుపుకున్న తర్వాత కనీసం ఒక మూడు నాలుగు నిమిషాలైనా పిండిని బాగా గట్టిగా ఒత్తుకుంటూ ఇలాగా మెత్తగా సాఫ్ట్గా పిండి అనేది రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ఒక్క చుక్క నెయ్యిని తీసుకొని ఇదంతా పిండి పైన అప్లై చేసేసేసుకోండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా అంతా పూసుకున్న తర్వాత దీనిపైన గిన్నెను పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి చేత్తోటి ఇలా అంతా అనుకొని ఇప్పుడు ఈ పిండి ముద్దల నుంచి కొంచెం కొంచెం చిన్న సైజు పిండి ముద్దల్ని చేసుకోండి. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా బాల్ లాగా చేసుకుంటున్నాను. ఇలాగే మిగతా పిండినంతా ముద్దల్లాగా చేసేసుకోండి. ఇక్కడ నాకు మొత్తం ఒక ఎనిమిది పిండి ముద్దలు అనేవి వచ్చాయండి. ఇప్పుడు చపాతీ చేయడానికి ఇలా ఒక పీటను తీసుకొని ఒక పిండి ముద్దని ఇలా పొడి పిండిలో, ఇది పొడి మైదా పిండేనండి, ఇలా పొడి పిండిలో ముంచుకొని రెండు వైపులా ఇప్పుడు చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా చపాతీ అనేది చేసుకోవాలండి, మందంగా మాత్రం చేయొద్దు. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా ఎంత వీలైతే అంత పల్చగా చేసేసుకోండి.
ఇప్పుడు మనం ఇలాగ చపాతీని తీసుకొని మన చేతిలో వేసుకుంటే ఈ వేళ్ళు అనేవి ఇలా కనపడాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ చపాతీని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మిగతా చపాతీలన్నిటినీ చేసుకొని ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక చపాతీని ఇలా తీసుకొని ఇప్పుడు దీనిపైన ఒక్క అర టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనె అయినా వాడుకోవచ్చండి. ఇలా వేసుకొని ఈ నెయ్యిని చేత్తోటి ఇలా అంతా చపాతీ అంతా పూసుకున్న తర్వాత కొంచెం పొడి మైదా పిండిని తీసుకొని ఈ చపాతీ పైన చల్లుకోవాలి. ఇలా చల్లుకున్న తర్వాత ఇంకొక చపాతీని దీనిపైన వేసేసుకోండి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కొంచెం పొడిపిండి వేసి చపాతీని ఇలా చేసుకోవాలి. మళ్ళీ దాని తర్వాత ఇంకొక చపాతీ వేసి ఇలాగే చేసేసుకోండి. ఇలాగ మొత్తం ఒక నాలుగు చపాతీలని పెట్టుకోవాలి. ఇలా నాలుగో చపాతీ పైన కూడా నెయ్యి పూసుకొని పొడిపిండి వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేత్తోటి ఇలాగా నిదానంగా రౌండ్గా చుట్టేసుకోవాలి. గ్యాప్స్ లేకుండా ఒత్తుకుంటూ రౌండ్గా చేసుకోండి, పొరలనేవి గాలి పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత చేత్తోటి కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చుట్టేసుకోండి. ఇలా అంతా చుట్టుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని ఒక ఇంచు గ్యాప్ తోటి అన్నీ ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని తీసుకొని రౌండ్గా ఇలా ఒకసారి అన్నిటినీ ఇలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా చేత్తోటి కొంచెం ఇలా ప్రెస్ చేయండి. ఏం కాదండి, స్లోగా చేయండి. ఇప్పుడు చపాతీ కర్రతోటి కొంచెం ఇలాగా పూరీలాగా ఒత్తుకోండి. మరీ ఎక్కువ ఒత్తుకోవద్దు, కొంచెం స్లోగా ఇలా ఒత్తుకుంటే చిన్న పూరీలాగా సరిపోతుంది. పొరలు అనేవి అసలు విడిపోవండి. ఇలాగా చిన్న పూరీలాగా అన్నిటినీ ఇలాగే చేసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు దీనిలోకి పాకాన్ని చూద్దాము. దానికోసం ఇలా ఒక కడాయిలోకి ఒకటిన్నర కప్పు పంచదార వేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి పాకం తీపి అనేది. ఒకటిన్నర కప్పు పంచదారకి ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకొని ఈ పాకం ఈ పంచదారని కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరగనివ్వండి. పంచదార ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ పంచదారని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకోండి. మంటని మాత్రం మీడియంలోనే ఉంచండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే పాకం తొందరగా వచ్చేసి బాగోదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ యాలుక్కాయల పొడి వేసుకొని ఒక్క నిమిషం మళ్ళీ బాగా ఉడికించుకోండి.
ఇలా అంతా ఉడికించుకున్న తర్వాత పాకం అనేది ఇలా రావాలండి. గులాబ్ జామ్ పాకానికి ఎలా వస్తుందో అలా వస్తే సరిపోతుంది. తీగ పాకం అలా ఏమీ అవసరం లేదు. ఇలాగ మనం పాకాన్ని చేత్తో పట్టుకొని చూస్తే జిగురు జిగురుగా తగిలితే సరిపోతుంది. చూసారా, ఇలా ఉండాలి. మరీ ఎక్కువ తీసేయొద్దు, పాకం అనేది పైన గట్టిగా అయిపోతుంది. ఇలాగా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసి ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోకుండా పాకం అనేది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా హీట్ అవ్వాలి, మరీ ఎక్కువ వేడి చేయొద్దు. ఇప్పుడు ఆయిల్ ఇలా కొంచెం వేడయ్యాక రెడీ చేసి పెట్టుకున్న పూరీల్ని ఆయిల్లో ఫ్రీగా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసేయొద్దు. ఇలా వేసుకొని గెరిటతోటి కొంచెం ఇలా స్ప్రెడ్ చే కొంచెం ఒత్తినట్టు అనుకోండి, పొరలు అనేవి విచ్చుకుంటాయి. ఇప్పుడు నిదానంగా రెండో వైపుకి తిప్పుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, పైకి రంగు వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా రెండు వైపులకి తిప్పుకుంటూ వీటిని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పూరీలు అనేవి ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసేసి వెంటనే ఈ చక్కెర పాకంలో వేసుకోవాలండి. వేడి మీద ఉన్నప్పుడే వేసుకుంటే పాకం అనేది చక్కగా పడతాయి వీటికి. ఇలా వేసుకొని వీటిని రెండు వైపులకి ఒక థర్టీ సెకండ్స్ థర్టీ సెకండ్స్ అలా ఉంచి తీసేయడమే, ఎక్కువసేపు ఉంచకూడదు, మెత్తగా అయిపోతాయి. ఇలాగా ఒక ముప్పై సెకండ్ల తర్వాత ఇలాగ పాకంలో నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగే రెండోసారి వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టేసి పూరీలు వేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ వీటిని కూడా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసి ఒక ముప్పై సెకండ్లు అలా ఉంచి తీసేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా స్వీట్ పూరి అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇక్కడ నేను కొంచెం పిస్తాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెడుతున్నానండి, చూడ్డానికి బాగుంటుందని. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం కాదు. అంతేనండి, చాలా సింపుల్గా స్వీట్ పూరిని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మూడు నాలుగు రోజులు నిల్వ కూడా ఉంటాయి, అన్ని రోజులు ఉంచర్లండి, అంత బాగుంటాయి. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for.